జూన్ 1999, కార్గిల్ యుద్ధరంగం. హిమాలయ పర్వతాల్లో శత్రువులు ఎత్తైన శిఖరాలను ఆక్రమించి భారత భూభాగాన్ని తమ ఆధీనంలోకి తీసుకోవడానికి యత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో రంగప్రవేశం చేశాడు ఒక యువ సైనికుడు, కెప్టెన్ విక్రమ్ బాత్రా. 13 జమ్మూ అండ్ కాశ్మీర్ రైఫిల్స్లో కేబీగా పిలిచే ఆయన పేరు వెంటనే ప్రతి సైనికుడికి స్ఫూర్తిగా మారింది. కెప్టెన్ బాత్రాకు అప్పజెప్పిన తొలి మిషన్ .5140ను తిరిగి స్వాధీనం చేసుకోవడం. ఇది ఒక సాహసోపేతమైన ఆపరేషన్. శత్రువు ఎత్తైన ప్రదేశంలో బలంగా ఉన్నాడు. రాత్రి సమయంలో మంచు కురుస్తున్నా జవాన్లతో పాటు ఆయన దాడికి నడిపించారు. భయాన్ని త్రోసిపెట్టి శత్రువు బంకర్లను ధ్వంసం చేసి విజయాన్ని సాధించారు. ఆ విజయం తర్వాత ఆయన రేడియో ద్వారా చెప్పిన మాటలు YehDilMaangeMore భారతదేశం మొత్తాన్ని ఉత్సాహంతో నింపేశాయి. ఆయన ధైర్యం అక్కడితో ఆగలేదు. ఆయన స్వయంగా ముందుకొచ్చిన తదుపరి మిషన్ .4875. ఇది మరింత ప్రమాదకరం. చాలా ఎత్తులో ఉండే ఈ పర్వత శిఖరాన్ని తిరిగి పొందడానికి కెప్టెన్‌బాత్రా తన జట్టుని ముందుకు నడిపించారు. ఈ సమయంలో తీవ్ర కాల్పుల మధ్య ఓ గాయపడిన జవానును ఆయన చూశారు. తన ప్రాణాలను పణంగా పెట్టి అతన్ని రక్షించేందుకు పరుగెట్టారు. ఓ జవాన్ బతకాలి అంటే నేనే పోవాలి అని చెప్పి దూసుకెళ్లారు. ఆ జవానుని కాపాడారు. కాని బుల్లెట్టు ఆయన గుండెను తాకింది. కెప్టెన్ విక్రమ్ బాత్రా అక్కడే వీరమరణం పొందారు. ఆయన వయసు అప్పటికి కేవలం 24 సంవత్సరాలు మాత్రమే. అయినప్పటికీ ఆయన త్యాగం, నాయకత్వం, దేశభక్తి చరిత్రలో నిలిచిపోయాయి. భారత ప్రభుత్వం ఆయన సాహసానికి గుర్తుగా పరమ్వీర్‌చక్రను మంజూరు చేసింది. ఇది దేశ అత్యున్నత యుద్ధ శౌర్య పురస్కారం. వీరిలోని నాయకత్వం చిన్న వయసులోనే ఎలా ఉప్పొంగో, దేశం కోసం ఏ స్థాయిలో పోరాడాలో కెప్టెన్‌బాత్రా మనకు చూపించారు. ఆయన పేరే ఇప్పుడు ఓ ప్రేరణగా మారింది. ఆయన మాటలు YehDilMaangeMore దేశభక్తికి ప్రాణం పోసే పిలుపుగా నిలిచాయి. కెప్టెన్ విక్రమ్ బాత్రా, కార్గిల్ సింహం. జైహింద్.